మన నగరాల సోదరి సోదరీమణులు అందరూ కూడా ఒక ఆత్మీయ సమావేశం పెట్టుకొని నన్ను ముఖ్య అతిథిగా పిలవడం జరిగింది. రేపు జరగబోయే ఎన్నికల్లో ముఖ్యంగా ఎవరికి సపోర్ట్ చేయాలనే దాని మీద వాళ్ళు మాట్లాడుకున్నారు. మాట్లాడుకున్నాక ఏకగ్రీవంగా ఉమ్మడి అభ్యర్థి తెలుగు ఎన్డీఏ అభ్యర్థి కింద నేను భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే కంటెస్ట్ చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఎంపీ అభ్యర్థి కేశినేని చిన్ని గారు కంటెస్ట్ చేస్తున్న తెలుగుదేశం పార్టీ కింద. నగరాల అసోసియేషన్ వాళ్ళందరూ కూడా ఏకగ్రీవంగా ఈ ఉమ్మడి అభ్యర్థి ఎన్డీఏ అభ్యర్థికి సపోర్ట్ చేస్తామని చెప్పి వాళ్ళు చెప్పారు, తీర్మానం చేసుకున్నారు. యాక్చువల్గా కమలం సైకిల్, సైకిల్ కమలం గుర్తుకే మనం ఓట్లు అనే విషయం. కాబట్టి వాళ్ళకి చిన్న చిన్న చిరు కోరికలు కొన్ని ఉన్నాయి. ఎమ్మెల్యేగా నేను గెలిచిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే తీరుతారు ఇక్కడ, అక్కడ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయితే తీరుతారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో ఎటువంటి రకమైన సపోర్ట్ కావాలంటే ఆ సపోర్ట్స్ అన్ని మద్దతు ఏదంటే అది భారత రాజ్యాంగం ప్రకారం సాధ్యాసాధ్యాలు చూసి ప్రయత్న లోపం లేకుండా ప్రతిదీ తీసుకొచ్చి నగరాల కమ్యూనిటీలో సామాజిక వర్గంలో సమతుల్యం పాటిస్తానికి రాజ్ రాజ్యాధికారంలో పాత్రలు కూడా ఎమ్మెల్సీలు కానీ కార్పొరేటర్స్ కానీ ఇవన్నీ వేరే పార్టీతో పోల్చుకొని చేయక్కర్లా, కానీ జనాభా నిష్పత్తి ప్రకారం ఎవరెవరికి ఏమిటి అనేది తగిన న్యాయ తగిన న్యాయం చేయడానికి నేను పనిచేస్తానని చెప్పి చెప్పాను. అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఏకగ్రీవంగా సపోర్ట్ చేయడానికి వాళ్ళందరూ సిద్ధపడ్డారు. ఒక ఎమ్మెల్యేగా సమస్యలు తీసుకొచ్చారు నా దృష్టికి. ఆ సమస్యల్ని ఏ స్థాయికి తీసుకెళ్లాలో ఆ స్థాయికి నేను అన్నీ రాసి పెట్టుకుంటున్నాను. రాసి పెట్టుకున్నాక పశ్చిమ నియోజకవర్గం అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ వీళ్ళకి ముఖ్యంగా నేనైతే ఫోకస్ చదువు ఎలా, ఐఏఎస్ యూపీఎస్సీ ఎగ్జామ్స్ ఎలా రాయాలి, ఏపీఎస్సీ ఎగ్జామ్స్ ఎలా రాయాలి అంటే నెక్స్ట్ పది సంవత్సరాల్లో వాళ్ళ జీవన ప్రమాణాలు మారాలి అని అంటే విద్య చాలా అవసరం. విద్య, వైద్యం, ఇక విద్యుత్తు ఇవన్నీ కూడా. ఎందుకంటే ఇది పేరుకి సిటీ, కానీ సిటీ వాతావరణం ఏమీ లేదు ఈ నియోజకవర్గంలో. అవన్నీ చెప్పాను. ఎమ్మెల్యేగా హామీలు ఇవ్వటం ఉండదు. ఎమ్మెల్యేగా డెఫినెట్గా మనం చేసే ప్రణాళిక వేసుకొని గవర్నమెంట్తో మాట్లాడాలి. అన్నిటికంటే ఎక్కువ వాళ్ళ వాళ్ళ ఆప్యాయత చూస్తే నేను చాలా సంతోషంగా ఉన్నా. వాళ్ళలో ఒకటిగా నన్ను వాళ్ళు యాక్సెప్ట్ చేసినందుకు, ఆమోదించినందుకు వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు.